హాయ్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను చిట్టి చిట్టి పెసరట్ల రెసిపీ చూపిస్తానండి. పెసలు మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అప్పుడప్పుడు కాస్త ఓపిక చేసుకుని ఇలా ఇంట్లో పెసరట్లు వేసుకుందాము. ఒక కప్పు పెసలను తీసుకుని ఓవర్ నైట్ నానబెట్టుకుని ఎర్లీ మార్నింగే అట్లు వేసుకోవచ్చు. అలాగే మీరు ఆఫ్టర్నూన్ టైంలో కావాలనుకుంటే ఒక ఎయిట్ అవర్స్ ముందు ఈ పెసల్ని నానబెట్టుకుని ఇలా అట్లు కూడా వేసుకోవచ్చండి. ఈ పెసలు బాగా నానాక ఓ టూ త్రీ టైమ్స్ కడుక్కోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని మనం నానబెట్టుకున్న పెసల్ని మిక్సీ జార్లో వేసుకున్నాం. గ్రైండర్లో కూడా రుబ్బుకోవచ్చండి, కానీ పెసరపిండి అంత ఎక్కువ తీసుకోం కాబట్టి మిక్సీ జార్లో రుబ్బుకుంటేనే వీలుగా ఉంటుంది. ఇప్పుడు నాలుగు పచ్చిమిరపకాయలు, కాస్త అల్లం ముక్క, కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, దీంట్లోకి రుచికి సరిపడా కాస్త ఉప్పు. ఇలా ముందుగానే మిక్సీ జార్లో మిక్సీ పట్టుకోవచ్చండి. నేను జీలకర్ర కూడా యాడ్ చేసుకున్నాను, మీరు అట్లలో కూడా వేసుకోవచ్చు ఈ జీలకర్ర. వీటన్నిటిని మిక్సీ పట్టుకున్నానండి. ఈ చిట్టి పెసరట్లకి పిండి మరీ మెత్తగా ఉండనవసరం లేదండి, కాస్త బరగ్గా ఉన్నా పర్లేదు, అప్పుడే టేస్ట్ చాలా బాగా అనిపిస్తుంది. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో అయ్యేలా మనం దీన్ని తీసుకోవాలి. దీన్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని కొద్దిగా టేస్ట్ చేసి చూడండి, సాల్ట్ సరిపోయిందో లేదో. సాల్ట్ సరిపోకపోతే ఇప్పుడైనా మీరు కొద్దిగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. చిట్టి పెసరట్లు వేస్తున్నాం కాబట్టి పిండి మరీ పలుచగా అవసరం లేదు, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఈ పెసరట్లలో వేసుకోవడానికి ఉల్లిపాయలు చిన్న చిన్నగా ముక్కలు చేసుకున్నాను. అలాగే కొద్దిగా క్యారెట్ తురుము, కొత్తిమీర, అల్లం, పచ్చిమిర్చి ఇవి ఆల్రెడీ మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకున్నాను కదా, వీటిని తీసుకున్నానండి. ఇలా క్యారెట్ తురుము వేసుకోవడం వల్ల మనకి చాలా హెల్తీగా ఉంటుంది, అలాగే పెసరట్లు కూడా టేస్టీగా వస్తాయి. ఈ పెసరట్లలో నేను ఆయిల్ యూజ్ చేయకుండా నెయ్యి తీసుకున్నానండి. నెయ్యి కాస్త వేడి చేసుకుని ఇలా ఆయిల్లా చేసుకుని తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకుని దాన్ని బాగా హీట్ చేసుకుందాము. హీట్ అయిందో లేదో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని ఇలా టెస్ట్ చేశాను. పెనం బాగా హీట్ అయిన తర్వాత మనం తీసుకున్న పిండిని ఇలా చిన్నగా వేసుకుంటే సరిపోద్దండి, మరీ పల్చగా వేసుకోనవసరం లేదు. మనం వేసుకునే చిట్టి పెసరట్లు కాబట్టి. నాకు త్వరగా అయిపోవాలని కంగారాక్క పెనంపై రెండు పెసరట్లు వేసాను.
మీరు ఒకటి ఒకటి వేసుకుని కాల్చుకున్నా బాగానే ఉంటుందండి. ఇలా వేసుకుంటే త్వరగా అయిపోద్ది. ఇప్పుడు మనం తీసుకున్న ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ తురుము, కొత్తిమీర వీటిపై వేసుకోవాలి. అలాగే ఈ ప్లేస్లో జీలకర్ర వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. నేను జీలకర్ర ఆల్రెడీ మిక్సీలో వేసి గ్రైండ్ చేశాను కాబట్టి ఇప్పుడైతే వేసుకోవట్లేదండి. ఈ పెసరట్లపై మనం తీసుకున్న నెయ్యి కాస్త వెయ్యండి. నెయ్యి వేసుకోవడం వల్ల పెసరట్లు టేస్ట్ చాలా బాగుంటాయి. అలాగే మా పిల్లలు కారం అని తినరు కాబట్టి నేను మ్యాక్స్ నెయ్యే యూజ్ చేస్తాను. ఇలా టర్న్ చేశాక కూడా కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పెసరట్లను బాగా కాలనీయండి. ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. అవిగోండి చిట్టి చిట్టి పెసరట్లు మనకి రెడీ అయిపోయినాయి. ఈ పెసరట్లలో కొబ్బరి చట్నీ అలాగే అల్లం చట్నీ మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. అల్లం చట్నీతో ఈ పెసరట్టుని సర్వ్ చేసుకుని తింటే ఉంటుంది టేస్టు, అబ్బా భలే ఉంటుందండి. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you.